అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమన్నదంటే, ఈ వారం రోజులుగా మున్సిపల్ ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లలో మరి అన్ని పార్టీల వాళ్ళు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోస్తూ, ఆరోపణలు ప్రత్యారోపణలతో మరి ఓటర్లను ప్రలోభపరుస్తూ, మరి వాళ్లకు తాయిలాలు ప్రకటిస్తూ, మేము గెలిస్తే ఈ విధంగా చేస్తాం, మేము గెలిస్తే ఈ విధంగా చేస్తాం, వాళ్ళేం పీకిర్రు, వాడేం పీకుడుగాడా, వాడేం పీకిండని ఒక పార్టీ వాళ్ళు, ఎవ్వడ్రా నువ్వేందిరా, నీ ముందు నా ముందు నువ్వేందిరా, రారా దేకలేంగి అని ఒకరు, మరి ఇంకొకడేమో దేకేస్తా అని ఇంకొకడు, ఈ విధంగా ఆరోపణలు ప్రత్యారోపణలు దూషణలు, మరి ఒకరిపై ఒకరు తిట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ, మరి వాళ్ళు కబ్జాదారులు వీళ్ళు కబ్జాదారులు అని చెబుతూ, మరి ఈ విధంగా వాళ్ళు అంతా ఈ వారం రోజులుగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో మరి వాహనాలపై పెద్ద పెద్ద డీజేలను పెట్టి చెవులు చిల్లులు పడేలా, ఓటర్లకు చెవులు చిల్లులు పడేలా హింసిస్తూ, మరి మీడియాను చిన్న చూపు చూస్తూ, మరి ఇలా ఈ విధంగా మీడియాను చిన్న చూపు చూడటం వలన మీడియాకు పోయేది ఏమీ లేదు. కానీ ముందు ముందు మాత్రం ఈ ఓటరు మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టడు. ఎందుకంటే ఓటరు ఆల్రెడీ డిసైడ్ అయిపోయిండు మీ దగ్గర ఉన్నదంతా గుంజుకోవడానికి. మరి ఈ వారం రోజులుగా మనం చూస్తున్నాము, టిఫిన్లు ఉదయం మంచి మంచి టిఫిన్, మరి అదేవిధంగా ర్యాలీలకు వచ్చిన వాళ్ళు డిమాండ్ చేస్తూ మరీ డబ్బులు గుంజుతున్నారు. అదేవిధంగా మరి వాళ్ళు రాజకీయ కూలీలు కనుక తప్పకుండా వాళ్ళు గుంజుతారు. వాళ్ళు కూలీలు, వాళ్ళ కష్టము. అయితే వాళ్ళ కష్టము కూడా ఆ చెంచాగాళ్ళు చేతివాటం చూపిస్తూ కొన్ని డబ్బులు తమ దగ్గర నొక్కేసుకుంటూ, అదేవిధంగా మధ్యాహ్నము బిర్యానీలు ఎవరైనా దాల్ రైస్లు వండితే మాత్రం అక్కడ తినకుండా వేరే దగ్గర ఎక్కడైతే బిర్యానీ వండారో అక్కడికి వెళ్ళి ఆ ర్యాలీకి వచ్చిన వాళ్ళు తినడం కూడా మనం చూసినాం. అదేవిధంగా మరి సాయంత్రం అయితే మందు బాటిళ్ళు పంపకాలు, ఆ పంపకాలలో కొట్లాటలు, మరి నాకు దొరకలేదు, నాకు దొరకలేదు, ముఖాలు చూసి ఇస్తున్నారని ఈ విధంగా గొడవలు కూడా మనం చూసాం. మరి మందు పంపకాలలో కూడా ఈ చెంచాగాళ్ళు కొన్ని బాటళ్ళు తమ దగ్గర నొక్కేసుకున్నారు. ఎందుకంటే ఎలక్షన్ అయిన తర్వాత దొరకదు కదా, మరి తమ సొంత డబ్బులతో పెట్టుకోవాల్సి వస్తుంది. మరి అటువంటిది కొంత స్టాక్ కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే అదేవిధంగా మరి ఇక అభ్యర్థులైతే ఏకధాటిగా ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రచారం నిర్వహిస్తూ మరి వచ్చే పోయే వాళ్ళను ఆపి మరి వాళ్ళను కాళ్ళు మొక్కుతూ వేలు మొక్కుతూ మరి కనిపించిన గుళ్ళలల్లా మొక్కుతూ మరి ఎక్కడైతే మరి ఓటర్లు తమ ఓటర్లు కనిపిస్తారో వాళ్ళను పట్టుకొని మరి వాళ్ళ ఎంత అర్జెంట్ పని ఉన్నా వాళ్ళను తమకే అర్జెంట్ ఉన్నది అన్నట్లు వాళ్ళ దగ్గర ప్రచారం చేస్తూ తమకు ఆశీర్వదించాలని మరి స్త్రీలు ఎవరైతే మహిళలు అభ్యర్థులు నిలబడ్డారో వాళ్ళు పోయి వాళ్ళను వంగి వంగి నమస్కారాలు చేస్తూ బొట్టు పెడుతూ తాము కూడా బొట్టు పెట్టుకుంటూ మరి ఈ విధంగా ప్రచారము నిర్వహించారు. ఇకపోతే ఈరోజు ఆఖరి రోజు, ఈరోజు సైలెంట్. ఈ సైలెంట్గా వీళ్ళందరూ పని చేస్తారు. ఏం పని చేస్తారంటే డబ్బుల పంపకం. కానీ ఈ డబ్బుల పంపకము అక్కడక్కడ ఓటుకు 3,000 ఇస్తున్నట్లు, ఓటుకు 5,000, ప్రధాన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఓటుకు 10,000 ఇస్తున్నామని చెవులలో చెప్పడం కూడా జరిగిపోయింది. కానీ ఓటరు మాత్రం అలా కాకుండా తాము ఎంత డిమాండ్ చేస్తే అంత తమకు ఇవ్వాలని, అంత ఇస్తేనే ఓటు వేస్తామని డిసైడ్ అయిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఓటరు ఓటుకు 10,000 ఇస్తేనే ఓటేస్తాం, లేకపోతే లేదు, మీరు అక్కడికి వెళ్ళిపోండి, ఎదుటి వాడు 15,000 కూడా ఇవ్వబోతున్నట్లు కూడా మాకు తెలిసింది. కనుక మీరు కానీ మాకు 15,000 ఇస్తే 10-15,000 ఇస్తే వేస్తాం, లేకపోతే లేదు, మేము 15,000 ఏమిటి అంతకంటే ఎక్కువే అయినా కానీ అంతకంటే ఎక్కువ కూడా <clears throat> demand చేయబోతున్నట్లు మనకు తెలుస్తుంది. చచ్చినట్లు వాళ్ళు ఇవ్వాల్సిందే, ఎందుకంటే వాళ్ళు గెలవడానికి వాళ్ళ ప్రెస్టేజ్కు సంబంధించిన విషయము. ఆ ప్రెస్టేజ్ నిలబెట్టుకోవడానికే కదా వాళ్ళు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఒక ఎమ్మెల్యేకి అయ్యేంత ఖర్చు ఒక వార్డు నెంబర్ కూడా చేస్తున్నాడంటే మనము అర్థం చేసుకోవచ్చు. కనుక ఓటర్లు కూడా ఇంత ఖర్చు పెడుతున్నారు, హెలికాప్టర్లను తెస్తున్నారు, పెద్ద పెద్ద లీడర్లను తీసుకొచ్చి ఖర్చు చేస్తున్నారు. మరి అటువంటప్పుడు మాకు డబ్బు ఇవ్వడంలో మీకేమిటి ఇబ్బంది, మీకెందుకు ఇబ్బంది, మేమే కదా మిమ్మల్ని ఓటేసి గెలిపించేది. కనుక మేము 10,000 ఏమంతకంటే ఎక్కువే అడగబోతున్నాం, ఇస్తారా చస్తారా ఓడుతారా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కనుక 10,000 అంతకంటే ఎక్కువే అయినా కానీ మీరు మాకు డిమాండ్ చేసినట్టు ఇవ్వాల్సిందే. ప్రధాన అభ్యర్థుల దగ్గర ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్లు మాత్రం వాళ్ళ పంట పండినట్లే అని జనాలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళు తమ ప్రెస్టేజ్ కోసం ఎంతైనా డబ్బు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు.
కానీ ఇక్కడ చెప్పాల్సింది ఏమున్నదంటే, మీడియాను చిన్న చూపు చేసినంత మాత్రాన మీడియాకు పోయేదేమీ లేదు. వాళ్ళు ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఉంటారు. ఎప్పటికైనా సరే వాళ్ళందరూ మీడియా దగ్గరికి రావాల్సిందే. వాళ్ళ బాధలున్నా, వాళ్ళ ఇబ్బందులున్నా, వాళ్ళు ఏం ఎదుటి వాళ్ళపై దౌర్జన్యాలు, దాడులు చేసినా కూడా మీడియా దగ్గరికి రావాల్సిందే. కనుక ఇది గుర్తు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ గుర్తు లేదు. ఎందుకంటే వాళ్ళు చిన్న చూపు చూసిన దాఖలాలే ఉన్నాయి. ఎక్కువగా మీడియాను చూసి పారిపోవడాలు కూడా జరిగినాయి. చూడగానే కథం గల్లీలలో పడి పారిపోయారు. అయితే వాళ్ళు ఫ్రీగా తమకు అడ్వర్టైజ్ కావాలనుకున్నారో ఏమో కానీ అలా కుదరనే కుదరదు. మీరు మీడియాకు ఇవ్వకపోయినా అక్కడ ఓటరు మాత్రం మీ దగ్గర గల్లా పట్టి మరీ గుంజుకుంటున్నాడు. ఇది తథ్యం, ఇది నడుస్తూనే ఉంది. సరే, ఇక పోతే ఇక ఓటర్లు మాత్రం తాము 10,000 కంటే ఎక్కువే డిమాండ్ చేయబోతున్నట్లు కూడా మనకు తెలిసింది. అక్కడక్కడ పై న్యూస్ బృందం పర్యటించినప్పుడు అక్కడక్కడ అందరూ చెప్పుకుంటున్నట్లు మేము విన్నాం, చెప్పుకుంటుంటుంటే మేము విన్నాం. కనుక ఈ విధంగా ఓటర్ డిసైడ్ అయిపోయింది. కనుక ఇక మనకు రేపటి కల్లా, ఈ రాత్రి కల్లా మనకు తెలవబోతుంది ఎవరెవరు ఎంతెంత డబ్బు ఖర్చు పెడుతున్నారా అని. ఇకపోతే వీళ్ళు ఎలాగూ దొంగచాటుగానే డబ్బులు పంచుతారు. తమపై అభాండం రాకుండా ఎవరి ద్వారానో తమకు నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళతోనే వాళ్ళు పంచిపిస్తారు. ఇక పోలీసు డిపార్ట్మెంట్ అయితే బాగా తిరుగుతుంది. ఎక్కడ చూసినా గల్లీలలో పోలీసు వాళ్ళు అక్కడక్కడ రాత్రంతా, రాత్రి పగలు అంతా వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళు ఎంత డ్యూటీ చేసినా ఈ దొంగచాటు వ్యవహారాలు మాత్రం తప్పకుండా నడుస్తాయి. ఇక వాళ్ళేం చేయగలరు? <clears throat> దొంగచాటుగా చేస్తున్నప్పుడు వాళ్ళకు తెలియకుండా ఇళ్లలో ఎక్కడెక్కడి నుంచో గోడలు దుంకి గల్లీలకు వెళ్ళి మెల్లగా జేబులో నొక్కేస్తే వాళ్ళకు తెలియదు. కనుక ఈ పంపక కానీ నిజానికి ఈ పంపకాలు జరగాల్సిందే. ఎందుకంటే వీళ్ళకి తగిన శాస్తి జరగాలంటే, వీళ్లకు ఎక్కువగా ఖర్చు పెట్టాలంటే ఇంకో విషయం ఈ విధమైనది జరగాల్సిందే. రేపటికి నిజాయితీ రావాలన్నప్పుడు వీళ్ళని ఇలా ఖర్చు పెట్టిస్తేనే ఆ ముందు ముందు నిలబడబోయే అభ్యర్థులు కూడా ఆలోచిస్తారు. మరి మేము నిజంగా ఇంత ఖర్చు అవుతుంది కనుక వాళ్ళకి ఇప్పుడు అంతా చినిగిపోతుంది అనమాట. పట్ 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 ముందు ముందు నిలబడాలంటే అమ్మో ఇంత ఖర్చా, ఇక ముందు ఇంకెంత ఖర్చు అవుతుందో ఏమో అనే భయము వాళ్ళలో ఏర్పడుతుంది. కనుక ఓటర్ ఈ విధమైన భయాన్ని వాళ్ళలో రైళ్లు పరిగెత్తిస్తున్నాడంటే అతిశయోక్తి కాదు.
అయితే ఇంతటి భయానికి గురి చేసేసిండు ఓటరు. కనుక ఇదైతే చలో వాళ్ళు ఏదో పంచుతున్నారు, చలో పంచుతున్నారు, ఎలాగో దొంగచాటుగానే పంచుతారు. సరే, ఇంకొక విషయం చెప్పాలంటే నిజానికి ఓటరు ఏ విధంగా ఎందుకు డిమాండ్ చేస్తున్నాడో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏమంటే, వీళ్ళు ఈరోజు తాము గెలవడానికి నానా తంటాలు పడతారు, నానా సంకలు నాకుతారు, డబ్బులు పంచుతారు, మందు పంచుతారు, టిఫిన్లు మరి బిర్యానీలు కూడా పంచుతారు. కానీ రేపటికి డెవలపింగ్ మాత్రం చెయ్యరని నమ్మకానికి ఓటరు వచ్చేసిండు. రేపటికి డెవలపింగ్ అడిగితే నీకు డబ్బులు ఇచ్చినాం కదా, నువ్వెందుకు డెవలపింగ్ అడుగుతున్న దాఖలాలు కూడా ఉన్నాయి. వాళ్ళు విన్నారు ఈ మాట. ఇక కుల, మత, జాతి, వర్గ భేదాలు ఏవైతే ఉన్నాయో ఒకళ్ళనొకళ్ళు దెప్పి పొడుచుకుంటూ ఓటర్లను అడుగుతున్నారు. అటువంటిది కూడా వాళ్ళు ఓటరు చూసిండు. కనుక నీ కులం వద్దు, నీ మతం వద్దు, నీ జాతి వద్దు, నీ వర్గం వద్దు, నీ పార్టీ ఏ పార్టీ వద్దు, నీవు ఇండిపెండెంట్ అయినా వద్దు, మరి నీవు నిజాయితీ పరుడవైతే అసలే వద్దు. నీవు నిజాయితీ పరుడవై ఉంటే దానికి సాక్ష్యం ఏమిటి? ఆ సాక్ష్యాన్ని నాకు చూపించు. నీ డెవలపింగ్ అసలే వద్దు, నీవు పీకి ఏమి చెయ్యవు, చెయ్య జాలవు, నీ దగ్గర ఆ దమ్ములు లేవు. నీవు పేదవాడివైతే పీకనికే నిలబడ్డావా? ఏం పీకాలని నిలబడ్డావు? నీ పేదవాడివైతే నిలబడేదే లేకుండే, నీ దగ్గర డబ్బు ఉంటే నిలబడేది ఉండే. మాకు డబ్బు కావాలి, మాకు నీ డెవలపింగ్ వద్దు, ఏమొద్దు, మాకు పైసలే ముద్దు, పైసా మే హై పరమాత్మ అంటున్నాడు ఓటర్. మరి ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరము అభ్యర్థులకుంది. ఇకపోతే ఎందుకంటే ముందు ముందు ఇంతకంటే ఎక్కువే ఖర్చు కాబోతుంది ముందు ముందు వచ్చే ఎలక్షన్లలో. కనుక అభ్యర్థులు, ఆశావహులు ముందు ముందు ఆలోచించుకోవాలి. మరి మీడియాను కూడా ఏ విధంగా వాళ్ళు మీడియాతో కూడా ఏ విధంగా మసలుకోవాలో కూడా వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఓటర్లు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే పోలీసు డిపార్ట్మెంట్ వాళ్లకు కూడా చాలా సునాయాసంగా, ఎంతో ఈజీగా ఇటువంటి దొంగచాటు వ్యవహారాల వాళ్లను పట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. దొంగచాటుగా పంచే వాళ్ళను కూడా పట్టుకొని చట్టం ముందు నిలబెట్టే ఛాన్సెస్ ఉంటాయి. కనుక ఓటర్లు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్లను మీరు ఓటరు మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నాడు. ఎందుకంటే ముందు ముందు ఇదంతా మంచిగా కావాలన్నప్పుడు, సజావుగా సాగాలన్నప్పుడు, నీతి నిజాయితీగా సాగాలన్నప్పుడు ఈ విధమైన పద్ధతే తోనే ముందుకు సాగాలని అనుకుంటున్నాడు. కనుక ఓటర్ ఏదైతే డిమాండ్ చేస్తున్నాడో అది మొత్తం తీర్చాల్సిన అవసరం అభ్యర్థులకు ఇప్పుడు ఉంది. 10,000 అంతకంటే ఎక్కువే నువ్వొద్దు, నీ నిజాయితీ వద్దు, నీ డెవలపింగ్ అసలే వద్దు, డబ్బే ముద్దు, పైసా మే హై పరమాత్మ. All the best voter.